మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. వారితో మాట్లాడదాం. పుల్లారావు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
పుల్లారావు గారు, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు మనం చూస్తున్నాం. రెండు వందలకు పైగా స్థానాల్లో విజయ దుందుబి మోగిస్తోంది ఎన్డీఏ కూటమి. సో ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని?
ఇది చాలా ఆశ్చర్యమైన విజయం. పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఇండియా అలయన్స్ శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే, రాహుల్ గాంధీ ముప్పై ఒక్క మంది ఎంపీలు వచ్చారు నలభై ఎనిమిదిలో మహారాష్ట్రలో. అక్కడ నరేంద్ర మోదీ మెజారిటీ తగ్గిపోయింది. ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఒక్క మంది ఎంపీలు వచ్చారు మహారాష్ట్రలో, పదిహేడు అయిపోయారు. ఈ ఓడిపోయారు. ఇంకా అంతా రోజు బీజేపీని, బీజేపీ కూటమిని అల్లరి చేయటం మొదలుపెట్టారు. ఈవేళ ఈ పరిణామాలు చూస్తే వాళ్ళకి చాలా సీరియస్ సెట్ బ్యాక్ వచ్చింది. కాంగ్రెస్ కి ఇరవై ఎమ్మెల్యేల, ఉద్ధవ్ ఠాకరేకి ఇరవై ఎమ్మెల్యేల, శరద్ పవార్ కి తొమ్మిదా పదా అలాగైపోయారు. ఈ పరిణామాలు ఎంతంటే శరద్ పవార్ కి కెరియర్ ఎండింగ్, అలాగే ఉద్ధవ్ ఠాకరేకి కెరియర్ ఎండింగ్, అలాగే ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రికి ఫ్యూచర్ కెరియర్ ఉన్నది. ఆయన లేకుండా మహారాష్ట్ర పాలిటిక్స్ వచ్చే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు గడపడం కష్టం. సొంత ఇమేజ్ వచ్చింది. అజిత్ పవార్ సర్వైవ్ అవ్వాడు, వాళ్ళ అంకుల్ చేసిన అన్ని తట్టుకున్నాడు, బయటకు వచ్చాడు. సో చాలా పెద్ద పరిణామం దేశవ్యాప్తంగా. ఒకటి మాత్రం మనం మర్చిపోకూడదు, నరేంద్ర మోడీ గారు లిమిటెడ్ గా తిరిగాడు మహారాష్ట్రలో, ఎందుకంటే ఓవర్ ఎక్స్పోజ్ అయిపోకూడదు రాజకీయాల్లో అని తిరిగాడు. కానీ ఇప్పుడు ఆయనకి విశేషమైన బలం ఢిల్లీలో వస్తారు మహారాష్ట్ర గెలిచాక. ఉత్తరప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర అతి ముఖ్యమైన రాష్ట్రం, అతి ధనమున్న రాష్ట్రం, పెద్ద నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఉన్నది, శరద్ పవార్ ఉన్నారు, ఉద్ధవ్ ఠాకరే ఉన్నారు. ఇక్కడ గెలిచేస్తారు, గెలిచి తగ్గిస్తాం అనుకునేటప్పటికి ఇలాగ వెళ్ళి ఇప్పుడు బీజేపీకి రాబోయే ఎలక్షన్ బీహార్, ఉత్తరప్రదేశ్, బెంగాల్ ఇవన్నీ సులభం అవుతాయి. ఎస్, జార్ఖండ్ ఓడిపోయింది, అది వేరే విషయం, ఓడిపోయింది. చిన్న రాష్ట్రం ఎందుకు ఓడిపోయారు, ఏం చేశారు, తప్పులు వాళ్ళే పాడాలి పాటు. మహారాష్ట్ర ఓడిపోయి జార్ఖండ్ గెలిచిన ఏం లేదు, ఇది గెలవటం విశేషంగా గెలిచారు.
సరే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి ఇక్కడ గెలుపు అవకాశాలు అనేవి ముందు నుంచి కూడా కొంచెం పాజిటివ్ వేవ్స్ కనిపించినాయి. ఇప్పుడు షిండే వర్గం ఈ ఉద్ధవ్ని చీల్చేసి భారతీయ జనతా పార్టీకి వెళ్ళినా సరే ప్రజల్లో అంత వ్యతిరేకత రాకపోవటానికి, అరే ఉద్ధవ్ ఠాక్రే కొంత మోసపోయాడన్న సానుభూతి రాకపోవటానికి ఏంటి సార్ రీజన్?
మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఆ ఉన్న సానుభూతి వాడేశారు, అయిపోయింది. మళ్ళీ మళ్ళీ సానుభూతి ఉండదు. మహామహా ఎన్టీఆర్ తీసేశాక ఎన్టీఆర్ మీద సానుభూతి చూపెట్టలేదు ప్రజలు ఆంధ్రప్రదేశ్ లో.
తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ మీద పాపం సానుభూతి చూపెడుతున్నారా? ప్రజలు ఒకసారి సానుభూతి ఇస్తారు, తర్వాత కఠినంగా యాక్షన్ చేస్తారు, అయిపోయింది. ఏక్నాథ్ షిండే ఈ రెండున్నర సంవత్సరాల్లో విశేషంగా పెరిగాడు. ఈవేళ మహారాష్ట్రలో ఓన్లీ లీడర్, రాష్ట్రం అంతా పేరు వచ్చింది, యాక్సెప్టెన్స్ వచ్చింది. ఆటో రిక్షా డ్రైవర్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇవాళ ఏక్నాథ్ షిండే. మిగతా వాళ్ళంతా బీజేపీ పెద్ద పార్టీ, కాంగ్రెస్ పెద్ద పార్టీ, ఎవరు అక్కడ సాగరు. వన్ ఎమ్మెల్యే నాయకులే. ఫడ్నవీస్ గారు చాలా పెద్దవాడు, కానీ ఒక ఎమ్మెల్యే ఆయన ఆయన సీట్ ఆయన గెలవగలడు. బీజేపీ ఇవ్వకపోతే ఓడిపోతాడు. ఏక్నాథ్ షిండే రైజ్ అవ్వాడు. ఉద్ధవ్ ఠాక్రే, బాల్ ఠాక్రే పార్టీని ఖతం చేశాడు. అజిత్ పవార్ కూడా ఇందాక ఆయనకు ఒకే సీట్ వచ్చింది, ఆయన ఎంపీల్లో పోయాడు, భార్య ఓడిపోయింది, అల్లరి చేస్తే ఈవేళ ఆయనకి ఆయన ఆయన అంకుల్ పార్టీ శరద్ పవార్ యాభై ఐదు సంవత్సరాల రాజకీయాన్ని ఈవేళ ఖతం చేశాడు. సో ఇది మనకు పాఠం ఏమిటంటే, పాఠం గెలిసాక గొప్ప చెప్పుకోవద్దు. మహారాష్ట్ర ఎలక్షన్స్ గెలిసాక ఈ కూటమి, కాంగ్రెస్ కూటమి సైలెంట్ గా ఉండి సైలెంట్ గా పనిచేసి గొడవలు పెట్టుకోకుండా ఉద్ధవ్ ఠాక్రే తను ముఖ్యమంత్రి ఫేస్ చేయమంటే నేను చేయమన్నారు. ఏ పార్టీకి ఎక్కువ ఎమ్మెల్యేలు వస్తే వారే ముఖ్యమంత్రి అవుతాడు అన్నాడు. మేము ముఖ్యమంత్రి అయిపోయామన్నాడు, రాళ్ళు దాన్ని గెలిచేసామన్నాడు. ఇవన్నీ తప్పు కదా. ఇవాళ ఎవరికి చెప్పుకుంటారు ఈ కథ అంతా? అందువల్ల ఇది పెద్ద పాఠం ఏంటంటే, గెలిచినప్పుడు మాట్లాడకుండా కూర్చో, కూర్చుంటే నీకు మళ్ళీ ఆ గెలుపు రిపీట్ అవుతుంది. అది మర్చిపోయారు. ఈవేళ ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రేకి తొంభై ముగ్గురు ఎంపీలు ఉన్నారు లోక్సభలో, శరద్ పవార్కి ఎనభై ముగ్గురు ఉన్నారు, కాంగ్రెస్ కి పదమూడు ఉన్నారు. ఐదేడు సంవత్సరాలు త్యాగం చేసి అక్కడ కూర్చుంటారు వాళ్ళందరూ. మహారాష్ట్ర ప్రభుత్వం పోయింది, ఢిల్లీలో ఆయన ప్రభుత్వం ఉన్నది. దీంట్లో శరద్ పవార్ ఎం ఎంపీలు, ఉద్ధవ్ ఠాక్రే ఎంపీలు సగం మంది బై బై చెప్తారు, బై బై చెప్తారు. ఇంకా ఆయన కూర్చుంటే వచ్చింది ఏముంది? అందువల్ల ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ బీజేపీకి అప్పచెప్పారు. వ్యక్తిగతంగా తిట్టొద్దు, వ్యక్తిగతంగా షిండేని తిట్టేవారు, మాట్లాడేవాడు కాదు, పని చేసేవాడు. ఇరవై నాలుగు గంటలు పనిగాడు అని పేరు వచ్చింది. రాత్రి మూడు గంటలు నాలుగు గంటలకు కూడా మనుషులు కలుస్తున్నారు, వందల వందల మంది వచ్చేవారు ఆయన ఇంటికి కలుస్తారు. ఏ నా లగ్జరీ లేదు, చెడ్డ పేరు తెచ్చుకోలేదు, కుటుంబం ఉన్న మనిషి, మంచిగా ఉన్న మనిషి పేరు పెరిగాడు. ఉద్ధవ్ ఠాక్రే ఏంటంటే పొగరమవుతూ ఎవరిని కలవడి వల్ల పోయాడు. శరద్ పవార్ పాత మొహం, మంచి ట్రిక్స్ ఉన్నాయి, సంచి నిండా ట్రిక్స్ ఉన్నాయి, కానీ పాత మొహం. కాంగ్రెస్ పార్టీకి నాయకుడు లేడు, ఫినిష్. ఇది బీజేపీకి అదృష్టంగా ఏక్నాథ్ షిండే దొరికాడు, అజిత్ పవార్ దొరికాడు. వాళ్ళకి ఫుల్ సపోర్ట్ బీజేపీ ఇచ్చింది. ఎనభై ఐదు తొంభై ఎమ్మెల్యేల సీట్లు ఇచ్చింది.
ఫలితాలను బట్టి మళ్ళొకసారి మోదీ చరిష్మానే బాగా ఉపయోగపడింది అని చెప్పాలా? అంటే ఇక్కడ శివసేన ఆవిర్భావమే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పాటైంది సార్. దాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారా ఇప్పుడు కాంగ్రెస్తో కలవటం? అదొక మైనస్గా చెప్పాలా?
అదేం లేదు, మొత్తం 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 అదేం లేదు, చక్కగా మేనేజ్ చేసుకున్నారు. ఈ ఉద్ధవ్ థాకరే ఉద్ధవ్ థాకరే పాపులారిటీ పోయింది జనరల్ గా. ఆయన ప్రవర్తన చూసారు రెండున్నర సంవత్సరాలు, ఈ ఏక్నాథ్ షిండే ప్రవర్తన చూశారు. ఏక్నాథ్ షిండే మంచి పాలిటీషియన్, యాక్సెస్ గా ఉంటాడు, మాటిస్తే చేస్తాడు, బయట వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో టికెట్లు ఇచ్చాడు, మాట పోషించుకుంటాడు, యాక్సెసిబుల్ గా ఉన్నాడు. ఇవన్నీ ఆయనకి కలిసి వచ్చింది. ఉద్ధవ్ థాకరేకి ఏం కలిసి రాలేదు. రోజు మైకి పెట్టి తిడితే ఎలా ఉంటుంది? ఆ సంజయ్ రౌత్ అనేవాడు పెట్టుకుని పదవ పోలు చేసుకున్నాడు, పార్టీ చంపేసుకున్నాడు. ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, రోజు ఎవరైతే గొడవలు పెట్టుకుంటాడో, రాజకీయ నాయకుడు తిడతాడో, ఎవెన్చువల్ గా దానికి ధర ఉంటుంది, దానికి ధర ఉంటుంది, కాస్ట్ ఉంటుంది, కాస్ట్ పే చేశారు. చాలా కేర్ఫుల్ గా ఉండాలి. మీకు మన దేశం పాలిటిక్స్ లో ఎవరు ఎక్కువ టైం మాట్లాడకుండా ఎక్కువ పరిపాలించారు? మీకు నవీన్ పట్నాయక్, మీకు అలాగే ఇక్కడ ఏ రాష్ట్రం కరుణానిధి కూడా పర్సనల్ గా అటాక్ చేసేవాడు కాదు. అలా జ్యోతి బాసు కొంచెం క్వైట్ డిగ్నిఫైడ్ గా ఉండాలి, మాట్లాడకూడదు, తిట్టకూడదు. అది ఏక్నాథ్ షిండే అది పేరు తెచ్చుకున్నాడు, తక్కువ టైంలో పేరు తెచ్చుకున్నాడు. ఈవేళ బీజేపీ విక్టరీ తర్వాత ఆరు ప్రాంతాలు ఉన్నాయి మహారాష్ట్రలో. విదర్భలో ఏక్నాథ్ షిండే లేడు, బాంబే సిటీ కొంకన్ లో అజిత్ పవార్ లేడు, వెస్టర్న్ మహారాష్ట్రలో అజిత్ పవార్ ఉన్నాడు, ఇంకెక్కడా లేడు. సో అక్కడ వాళ్ళకి గొడవ లేకుండా చక్కగా ముగ్గురు, ఇద్దరు మాజీ ఇద్దరు డిప్యూటీ సీఎంలు, ఒక సీఎం ఎప్పుడు గొడవ పెట్టుకున్నారు. చాలా కేర్ఫుల్ గా ఒకరికొకరు మర్యాద తీసుకుని చేసుకున్నారు.
సార్, ఇప్పుడు అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవిస్తోంది సార్.
కాంగ్రెస్ పార్టీ
మరి సీఎం పదవి ఏంటి ఈసారి ఏకనాథ్ షిండే నుంచి దూరం అవుతుందా, లేకపోతే మళ్ళీ అతనికి అవకాశం ఇచ్చే అవకాశం ఉందా, ఏమంటారు?
ఏక్నాథ్ షిండే తప్ప ఇంకోటి ఎవరు ఈసారి అవ్వడు. తర్వాత గవర్నమెంట్ పడిపోతుంది, ఉంటుంది, ఎవరికి దొంగ లేదు. యాభై చిల్లర ఎమ్మెల్యేలు తెచ్చుకున్నాడు. శరద్ పవార్, అజిత్ పవార్కి ఎమ్మెల్యేలు వచ్చినాయి, బీజేపీకి నూట ఇరవై వచ్చినాయి. వాళ్ళు ఏక్నాథ్ షిండేని తీస్తే ఆ గవర్నమెంట్ ఉండదు ఎన్నో రోజులు బీజేపీ ప్రభుత్వం. ఎందుకు ఏక్నాథ్ షిండే ఎలక్షన్ గెలిచాక గెలిపించాక నువ్వు రిటైర్ అవ్వని చెప్తాడా? ఎవరు అంత మనగాడు లేడు. రెండున్నర సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ఏక్నాథ్ షిండే ఒకలాగా చూసేవాడు, గత మూడు నెలల బట్టి ఇంకోలాగా చూస్తున్నాడు. చాలా ప్రేమతో చూస్తున్నారు, గౌరవంగా చూస్తున్నారు, మర్యాద ఇచ్చేది, మర్యాద I'm coming మర్యాద ఇచ్చేది. అందువల్ల మారింది ఏక్నాథ్ షిండే. నరేంద్ర మోడీ కూడా మంచి మర్యాద, అమిత్ షా కూడా మంచి మర్యాద. నంబర్ వన్ ఏక్నాథ్ షిండే. ఆయన తీయటానికి ముట్టుకోవడానికి ఎవరు లేరు ఈ దేశంలో. తర్వాత ఏం చేసుకుంటాడు వేరే మాట. ఈవేళ రేపు ఎల్లుండి లోపల ముఖ్యమంత్రి వేరే ఏక్నాథ్ షిండే. చాలా ఛానల్స్ లో మీరు చెప్పింది వచ్చింది, నేను ఎలా చెప్తున్నాను, అదేంటండి బీజేపీ ఇలా చేస్తారు, బీజేపీ చేసే నాయకుడు ఎవరు ఉన్నారు?
ఫడ్నవీస్ గొప్ప నాయకుడు, ఆయన నియోజకవర్గానికి గొప్ప నాయకుడు, మంచి అడ్మినిస్ట్రేటర్, మంచి చీఫ్ మినిస్టర్, మంచి వాడు, చదువుకున్నాడు. కానీ పాపులారిటీ జనాల్లో
అంటే సార్ దేవేంద్ర ఫడ్నవీస్ కూడా కొంత త్యాగం కనిపిస్తుంది కదా, షిండే వచ్చిన తర్వాత ఆయనకి ముఖ్యమంత్రి ఇవ్వటం, దేవేంద్ర ఫడ్నవీస్ కొంత త్యాగం.
ఆయనకి మీ మాట అడ్డం వచ్చి ఆయనకి చక్కగా ప్లేన్ టికెట్ ఇచ్చి ఢిల్లీ తీసుకెళ్తారు. ఇక్కడ పని చేయనంటే వెళ్ళి బీజేపీ ప్రెసిడెంట్ చేస్తారు. అక్కడ పోస్ట్ ఖాళీగా ఉన్నది, ఒక బ్రాహ్మడికి ఇవ్వచ్చు. ఎందుకంటే నడ్డా గారు కూడా ఒక బ్రాహ్మడు, బ్రాహ్మణులకు చదువుకున్న వాళ్ళు, ఒపీనియన్ మేకర్స్, ఉత్తర రాష్ట్రాల్లో మంచి పలుకుబడి ఉన్నవాళ్ళు, సాలిడ్ పీపుల్, ఆయనకి ఇస్తారు. దా ఇక్కడ కూర్చొని ఆ కుర్చీ ఖాళీగా ఉన్నారు, చక్కని కుర్చీ, పెద్ద కుర్చీ, సరిపడతారు, చక్కగా సరిపడతారు. అక్కడేంటి ఆయన చేయగలిగింది? ఆయన చేయగలిగింది ఏం లేదు. ఆయన కూడా పాత సరు, ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి తిరుగుతూ ఉన్నాడు. ఓల్డ్ ఓల్డ్ is gold. పాత బంగారమే మంచిది. పాత రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈవేళ మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఒక ఎవరో ముఖ్యమంత్రి అయిపోతాడు, నలభై సంవత్సరాలు బట్టి ఉన్నాడు, బోర్ వస్తారు, బోరింగ్. వాళ్ళు చూసి మనకి రిస్క్ వస్తుంది, కానీ తప్పట్లేదు. గుడిలాగా లేకపోతే రోజు మధ్య మస్జిద్ లాగా ఉన్నారు, తప్పట్లేదు, ఏం చేయలేం. అందువల్ల ఫడ్నవీస్ కి మంచి ప్రమోషన్ ఇస్తున్నాం. ఇది go as B J P president. Eknath Shinde మొదలు, షిండే తప్ప ఎవరు కుదరరు. షిండేతో ఈక్వల్ కాదు అతను. Shinde crafty man, strong man, మంచోడు, అన్ని గుణాలు ఉన్నాయి. మరి ఫ్యూచర్ ఎంతవరకు ఉంటుందా మీరు అడగచ్చు, లేకపోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఈ వేళ ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ ఒప్పుకుని ఆయన అయితే ఒప్పుకుంటారు, ఇంకెవరైతే పోతారు.
సార్, ఈ ఎన్నికల ఫలితాల తర్వాత భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది?
మెజారిటీ బీజేపీ
ఎందుకంటే జమిలి ఎన్నికల ప్రస్తావన వస్తుంది సార్. ఎందుకంటే వరుసగా ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తోంది. హర్యానాలో హ్యాట్రిక్ విజయం కొట్టేశారు. ఇప్పుడు మహారాష్ట్ర చాలా చాలా దృష్టి కేంద్రీకరించారు, మహారాష్ట్ర ఎట్లాగైనా కైవసం చేసుకోవాలని. సో డెఫినెట్ గా మహారాష్ట్ర కూడా వశం అయిపోయింది. ఇట్లా పాజిటివ్ సంకేతాలు వస్తున్న నేపథ్యంలో జమిలీకి సిద్ధమవుతోంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఒక చర్చ, ఏమంటారు
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే జమినీ మొదలు సెన్సెస్ చేయాలి, సెన్సెస్ మొదలు డీలిమిటేషన్ చేయాలి, డీలిమిటేషన్ తర్వాత ముప్పై మూడు శాతం ఆరు సీట్లు కేటాయించాలి. ఇవన్నీ చేయాలి కదా. ఇవన్నీ మీరు మర్చిపోయారేమో తొందరగా, మీ తొందరలో ఇవన్నీ అవ్వాక అప్పుడు తూకం వేసుకుంటారు. తర్వాత రాజకీయం ఈవేళ ఉన్నట్టుగా ఇంకో వారం రోజులు ఉండదు. మనుషులకి టీవీ మీద ఏంటంటే మొహం వచ్చేస్తుంది. మోదీ గారు అంటే అందరికీ రెస్పెక్ట్ ఉన్నారు, దేశానికి చేస్తున్నారు. కానీ ఓవర్ ఎక్స్పోజ్ అయిపోతే ఓవర్ ఎక్స్పోజ్ అయిపోతే ఎవరు వద్దండి.
సార్? ఇప్పుడే రాష్ట్రపతి గారి నేతృత్వంలో నివేదిక వచ్చేసింది, వచ్చింది. ఈ సమావేశాల్లో బిల్లు కూడా పెడతారంట నెక్స్ట్.
పెట్టొచ్చు, అవి పెట్టొచ్చు, దాంట్లో పెట్టొచ్చు. పెట్టొచ్చు అంటే ఇవాళ చేసేస్తారా? నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు టైం ఉండగా వాళ్ళకి వాళ్ళు కోసుకుంటారా? పెట్టొచ్చు, ఒక పద్ధతిగా పెట్టొచ్చు. ప్రజలు ఎదురు చూస్తున్నారు, రోజు ఎలక్షన్లు ఏంటి, ఇదంతా ఏంటి. ఇప్పుడు ఆయన మీద అలిగేషన్స్ పనిచేయలేదు కదా, అస్తమానం సేమ్ అలిగేషన్స్ కుదరవు కదా.
కొత్త ఎలిగేషన్స్ ఏదో తేవాలి, అవి ఏం కనపడట్లేదు. అందువల్ల మనం ముఖ్యంగా ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి, ఏక్నాథ్ షిండే వల్ల గెలిచారు, బీజేపీ మంచి బలం ఇచ్చింది, అజిత్ పవార్ సర్వైవ్ అవ్వాడు. జార్ఖండ్ వచ్చేటప్పటికి బీజేపీ తప్పు చేసింది. ఆ తప్పు నాలుగు అటాప్సీ చేసుకోవాలి. ఎక్కడ తప్పు చేశాం, ఏం తప్పు చేశాం, ఎలా చేశాం.
జార్ఖండ్ విషయంలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా మిస్ అయిపోయినాయి సార్.
అంటే పర్వాలేదు, అవి కొద్దిగా చిన్న రాష్ట్రం, ఇరవై మంది ఎమ్మెల్యేలు, హర్యానా లాగా ఇటు వెళ్తా అటు వెళ్తా ఎవరికి గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు. ఒక ఒక శాతం ఓట్లు ఐదు నియోజకవర్గాలు అటు వెళ్ళిపోతే అందువల్ల జార్ఖండ్ వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు ఆలోచించుకోవాలి, కొత్త నాయకులు తేవాలి. పాత వాళ్ళని తిప్పుతున్నారు బీజేపీ, పాత వాళ్ళు ఐదుగురు మాజీ ముఖ్యమంత్రులు తిప్పుకుంటున్నారు. చంపా చంపాయి సోరెన్, మరండి, అర్జున్ ముండా, తర్వాత జైలు ఉన్నాడు మధు కూడా, ఆ గవర్నర్ ఒరిస్సా వెళ్ళినోడు వాడు ఒకడు, ఐదుగురు తిప్పుకుంటున్నారు వాళ్ళ కుటుంబాలు. వాళ్ళని తీసి పారేసి కొత్త వాళ్ళని తీసుకొస్తారా చూడాలి.
చాలా మంచి విశ్లేషణ ఇచ్చారు సార్ మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి. Thank you very much Pentapati Pullarao.
Thank you, thank you.